వస్తుందా సార్? చెప్పండి.
క్రాంతి కాలనీ వాసులకు, అన్నాదమ్ములకు, అక్కా చెల్లెలకు నా యొక్క ధన్యవాదం. ఈరోజు ఇంత భారీ మెజార్టీతో గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఈరోజు ఎలక్షన్ కమిటీ ఎందుకు పెట్టినామంటే, ఇక్కడ ఒక కార్పొరేటరు ఒక ప్రెసిడెంట్గా ఇన్నేళ్ళు పనిచేసిండు కాబట్టి అది వెనుకబడ్డది. దానికి అపోజిషన్గా మేము నిలబడ్డాం. ప్రజలు మా అందరూ నిలబెట్టి మమ్మల్ని గెలిపించినారు. ఈరోజు గెలిపించినందుకు ఇక్కడ చెప్పుకోనాకే 64 ఎకరాలు ఉన్నది. కాకుంటే ఇండ్లు పెరిగినాయి కానీ డెవలప్ లేదు. ఒక పోల్ అంటే మనం వేసుకోవాలి, ఒక రోడ్ అంటే మనం వేసుకోవాలి. ఏందని నిలదీస్తే దుష్పాచంగా మాట్లాడతారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇలా గెలిపించి విజయం సాధించేందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
నా అన్నదమ్ములకి, సహోదరులకి అందరికీ నా ధన్యవాదాలండి. ఇంత పెద్ద భారీ మెజారిటీతో మమ్మల్ని గెలిపించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పటి నుంచి మేము క్రాంతి కాలనీ అభివృద్ధి కోసం ఖచ్చితంగా అన్ని విషయాల్లో ముందుండి పోరాడతాము. అన్ని విషయాల్లో మేము ముందుకు వచ్చేసి పార్క్ విషయాల్లో కానీ, కమ్యూనిటీ హాల్లో ఇంతకుముందు భవనాలు లేవు, వీటన్నిటి గురించి మేము ముందుండి పోరాడి చేపిస్తాము. రోడ్స్ కూడా సరిగా లేవు, అవన్నిటి కోసం మేము ఖచ్చితంగా పోరాడి ముందుకు తీసుకొస్తాము. ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చి మమ్మల్ని విజయం చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి.
ఒక కాలనీ, మామూలు కాలనీ ఎలక్షన్లో ఒక కార్పొరేటర్, ఒక ఎమ్మెల్యే ఎలక్షన్ల స్థాయిలో జరిగినాయి ఇక్కడ. అసలు ఎందుకు ఇట్లా జరిగింది ఇట్లా?
అంటే ఇక్కడ డెవలప్మెంట్ చాలా బ్యాక్వర్డ్ అయిందండి. ఇప్పుడు చాలా డెవలప్మెంట్ పరంగా రోడ్స్ విషయంలో కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ, ఇక్కడ చాలా విషయాల్లో డబ్బులు తీసుకోవడము, కొన్ని విషయాల్లో డ్రైనేజ్కి వదిలి అవి తీసుకున్నా కానీ డ్రైనేజ్ పనులు జరగలేదు. కొన్ని చాలా రోడ్స్, పార్క్స్ కబ్జాలు జరగడము, ఇట్లాంటివన్నీ జరగడం వల్ల చాలామంది వ్యతిరేకమయ్యి మమ్మల్ని ముందుకు నిలబెట్టేసి మమ్మల్ని గెలిపించాలని వాళ్ళు కోరారు. దానికి మేము ధన్యవాదాలు.
టోటల్ ఎన్ని ఓట్లు పోలైనాయి? ఎంత మెజారిటీ?
880 ఓట్లు పోలైనాయి సార్. 780, సారీ, 780 ఓట్లు.
టోటల్ 782 ఓట్లు పోలాయండి. దాంట్లో మేము మెజారిటీతో గెలిచామండి.
ఎంత మెజారిటీ?
85 మెజారిటీ నేను, అన్న 60 మెజారిటీతో గెలిచామండి. అందరం చాలా పెద్ద భారీ మెజారిటీతో గెలిచాము. చాలా సంతోషం. కాలనీ వాసులకి ఖచ్చితంగా మేము వెనకాలండి నడిపిస్తామని ధన్యవాదాలు.
నా సోదరి సోదరమణులకు నా యొక్క పాదాభివందనాలండి. ఈ విజయం నా ఒక్కడిది కాదు, మా ఒక్కరిది కాదు, మీ అందరిది. మీ అందరూ మార్పు కోరుకున్నారు కాబట్టే ఈరోజు మాకు విజయం సాధ్యమైంది. ప్రజలారా, ఇప్పటికైనా మంచి చేసేవారికి మీరు వెనకాల ఉండి మమ్మల్ని ముందుండి నడిపించాలని కోరుకుంటున్నాము.
కానీ
మీరు మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపించినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ క్రాంతి కాలనీలో ఇంతకుముందు అధికార బలంతో సామాన్యులను తొక్కివేయడం జరుగుతున్నది.
అన్న నమస్తే.
కావున ఈ సామాన్యుడు తిరగబడితే ఎలా ఉంటుంది అనేది మీరు ఈరోజు చూపించారు.
Thank you, thank you అన్న.
మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటాను.
Thank you, thank you.
ఈ విజయంలో మీదే, ఈ విజయం మీది, మా అందరిది, మనందరిది.
Okay okay అన్న. ఈ మీడియా వచ్చింది.
ఎప్పటికీ మీ వెనకాల మేము ఉంటాము. ముందుండి మమ్మల్ని మా వెనకాల మీరుండి నడిపించాలని Colony ప్రజలకు మేము కోరుకుంటున్నాం.
Thank you, thank you.
మన క్రాంతి కాలనీలో జరిగిన ఎలక్షన్స్లో విజయం సాధించిన ఎల్లన్న గారికి, రంజిత్ గారికి, శేఖర్ గారికి మరియు ముఖ్యంగా కాలనీ వాసులు పేరు పేరున వాళ్ళకు బ్యాక్ సపోర్ట్గా ఉండి అండదండలుగా ఉండి 1000 మంది ఉన్న ఈ కాలనీలో దాదాపు 800 ఓట్లు పడ్డాయి. వీళ్ళ విజయం ప్రజాస్వామికంగా కాలనీ వాసులకు ప్రతి విషయంలో వాళ్ళు ముందుండి ఇప్పుడు మున్సిపల్ ద్వారా, మా ఇన్ఛార్జ్ జంగన్న ద్వారా మరియు అందరితో కలుపుకొని డెవలప్మెంట్ని ముందుకు సాగించాలని కోరుకుంటూ క్రాంతి కాలనీ వాసులకు పేరు పేరున పెద్దలకు, మహిళలకు అందరికీ ఈ విజయం వాళ్ళు ముగ్గురు విజయం కాదు, ఈరోజు క్రాంతి కాలనీలో ప్రతి ఒక్కరి విజయం ఇది. Thank you.
Boduppal municipal కార్పొరేషన్లో భాగమైన చెంగిచెర్ల గ్రామంలోని క్రాంతినగర్ కాలనీలో జరిగినటువంటి కాలనీ అసోసియేషన్ ఎలక్షన్లో ఉత్కంఠభరితంగా జరిగిన ఈ ఎలక్షన్లో శాంతియుతంగా
అన్నా
ఈ ఎల్లయ్య యాదవ్ గారి ప్యానెల్లో విజయం సాధించినందుకు వాళ్లకు
అన్నా thank you అన్నా, అన్నా thank you.
Congratulation తెలియజేస్తూ కాలనీవాసులందరూ కూడా సంయమనం పాటించి మంచిగా విజయోత్సవం జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.
Okay okay Raju bhai.
అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతతోని ఎలక్షన్లు కూడా చాలా శాంతియుతంగా జరుపుకోరు. ఈ ఎలక్షన్ మిగతా కాలనీలు కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఎవరు కూడా కోపతాపాలకు తావు లేకుండా మంచిగా జరుపుకోవాలి. ఫ్యూచర్గా మీరు అభివృద్ధి కోసం ఈ ఉన్న ఎన్నికైన బాడీకి కంగ్రాచులేషన్ చెప్తూ మిగతా అభివృద్ధి కార్యక్రమంలో అందరికీ కాలనీవాసులు అందరికీ కూడా ఆ తోడ్పాటును అందిస్తూ మంచి చెడ్డ అంతా చూసుకుంటా వాళ్ళని గమనించుకుంటా చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
సిస్టమ్ ద్వారా ఎలక్షన్లో పాల్గొన్నటువంటి మా సోదరులు ఎల్ఎస్ యాదవ్ గారు, అట్లే అధ్యక్షులుగా ఎల్ఎస్ యాదవ్ గారు, సెక్రటరీగా రంజిత్ గౌడ్ గారు, ట్రెజరర్గా మన రాజు చంద్రశేఖర్ గారికి మా చెంగిచెర్ల గ్రామ ప్రజానీకం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇదే స్ఫూర్తితోటి ఈ కాలనీలో మా అభివృద్ధిలో ప్రతి ఒక్క రోడ్లైనా, డ్రైనేజ్లైనా, వీధి లైట్లైనా, పార్కులను, ముఖ్యంగా ఈ పార్కులను మా అధ్యక్షుల వారిచే ఈ పార్కులను నిలబెట్టి తీరుతామని చెప్పేసి కోరుకుంటున్నాము. అదే విధంగా కూడా ఈ ఎలక్షన్లు ఈ రోజు కేవలం సెమీఫైనల్, ఈ ఎలక్షన్లు సెమీఫైనల్, రేపు జరగబోయే దృష్టిలో పెట్టుకొని పని చేసినాం, కష్టపడ్డాం. ఇదే స్ఫూర్తితో మేము ముందుకెళ్తామని చెప్పి కోరుకుంటూ మాకు ఈ విజయోత్సవం ఇచ్చినటువంటి క్రాంతి కాలనీ వాసులందరూ కూడా నా హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
అన్న, యాజ్ ఏ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న. శివశంకర్ అన్న, శివశంకర్ అన్న, యాజ్ ఏ ఇన్ఛార్జ్ గా మీ సపోర్ట్ ఎట్లా ఉంటది? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, మైక్ పెట్టు, ఒక్క నిమిషం. యాజ్ ఏ ఇన్ఛార్జ్ గా, డివిజన్ 1 ఇన్ఛార్జ్ గా మీ సపోర్టింగ్ ఎట్లా ఉండబోతుంది కొత్త కొత్త బాడీకి?
యాజ్ అ డివిజన్గా నంబర్ 1 డివిజన్గా ఇన్ఛార్జ్గా నేను కుర్రి శివశంకర్. నేను ఖచ్చితంగా రాత్రి భవలు ఈ రోజు ఆ రోజు గతంలో నేను ఏర్పడితే నేను ఇది చేసినాను. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా మడమ తప్పకుండా మాట తప్పకుండా ఇలా పని చేసినాను. ఇప్పుడు కూడా మనకు కొత్తగా ఎన్నికైనటువంటి మా అధ్యక్షుల వారికి మా ఫ్యాన్లు అందరూ కూడా వెనక ఉండి నేను మా కిషోర్ గౌడ్ గారు, తోటకూర అజయ్ జంగయ్య యాదవ్ గారు, అజయ్ యాదవ్ గారు స్ఫూర్తితో మా జనరల్ సెక్రటరీ ప్రభాకర్ గౌడ్ కోఆపరేషన్ తోటి మేము ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ క్రాంతి కాలనీని ముందంజలో ఉంచుతామని చెప్పేసి అభివృద్ధి పరుస్తామని చెప్పి కోరుకుంటాం.
ఈరోజు నేను స్పెషల్గా thanks చెప్పాల్సింది ముగ్గురు వ్యక్తులు. ఒకటి మా కిషోర్ అన్న మాకు ఎన్నంటే ధైర్యం ఇచ్చి మమ్మల్ని ముందుకు ఈరోజు ఇంత విజయాన్ని సాధించడానికి ముఖ్య కారకుడయ్యాడు. తర్వాత మా శంకరన్న ప్రతి విషయంలో అర్ధరాత్రి అయినా లేకపోతే మార్నింగ్ ఏ టైం అయినా కూడా నేను మేము ముందుంటాని మా ముందు సపోర్టెడ్గా మాట్లాడిండు. సో అండ్ ప్రభాకర్ అన్న. సో వీళ్ళందరూ మాకు ముందుండి నడిపించడం వల్ల ఈరోజు ఈ విజయం. అండ్ ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈరోజు ఒక సామాన్యుని గెలిపించిన మా క్రాంతి కాలనీ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఒకరు ఒకసారి ఎన్నోసార్లు, ఒక్కసారి కాదు ఎన్నోసార్లు మాట్లాడారు. ఎవర్రా లోకల్, ఎవర్రా లోకల్ అంటే లోకల్ అనేది సో లోకల్ అనేది ప్రూవ్ చేయడానికే నేను ఇది తీసుకున్న ఛాలెంజ్ గా, అదే ఛాలెంజ్ ఇదే గుళ్ళే ఛాలెంజ్ గా తీసుకున్న 15 రోజులు 20 రోజులలో నేనంటే ఏందో ప్రూవ్ చేశా. సో ఇది ఇప్పుడు మేము ప్రూవ్ చేసినామని గర్వం కాదు, మేము ఏదైతే చెప్పామో ప్రజలకు 24 అవర్స్ మ్యాక్సిమం ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా ముందుంటాం, మా ప్యానల్ ముందుంటుంది. ఈ 2 yearsలో ఎంత డెవలప్మెంట్ జరుగుతుందో ఒక్కసారి మీరు చూడండి. కంపల్సరీ ఈ విన్నింగ్ అనేది నా ఒక్కంది కాదు, నా క్రాంతి కాలనీ 1 2 3 4 మొత్తంది. ఇది ఈ విన్నింగ్ అనేది ఎలా ఉంటుందో ఈ 2 yearsలో మీరు చూస్తారు. Thank you so much everyone.
కాకా ఒక్కసారి మీసం దింపే.
చెంగిచెర్ల విలేజ్ లా కాంతినగర్ అంటే పెద్దది గుడి మనదే. ఈడ 4 పార్టీలు ఉంటాయి, లేదు అన్ని సౌకర్యం చేస్తా.
గుడి మనదే, బడి మనదే, ఎవర్రా ఇది అంటే మాత్రం.
మా స్థానాలు గెలిచినందుకు ఎల్ఎస్ రంజిత్ గౌడ్, చంద్రశేఖరు, మన కిషోర్ అన్న, మన ప్రభాకర్ అన్న, శివశంకర్ అన్న, మన సురేష్, నేను అందరం కలిసి ఈ కాలనీ డెవలప్ లైట్లు కానీ రోడ్లు కానీ మీ ఆపతి సంపతి వారు 15 రోజులకు ఒక గల్లీ తిరుగుతా నేను వీళ్ళందరినీ వెనకకేసుకొని మీ అందరు డెవలప్ చేసి ఈ గుళ్ళె కూడా ఇప్పుడే వచ్చే నెలలనే ఈ సెట్ ఏర్పాటు చేస్తున్నాం. మా ఛానల్ గెలిచినందుకు ఈ అమ్మవారి దేవుని కొండపోచమ్మ సాక్షిగా చెప్తున్నా, ఈ గుడి డెవలప్ ఇంకా బాగా చేస్తా.
క్రాంతి కాలనీ వాసులకు ధన్యవాదాలు. 1 2 3 4 అన్ని గల్లీ వాళ్ళు, స్ట్రీట్ వాళ్ళు కలిసి మన ఒక ఎల్ఎస్ యాదవ్ గారిని, రంజిత్ గౌడ్ గారిని గెలిచినందుకు ధన్యవాదాలు.
మా మీద నమ్మకంతో సామాన్యులు పోరాడితే ఎట్లా ఉంటది, సామాన్యులు పోరాటం ఎలా ఉంటుందో అనే దానికి నిదర్శనమే ఈ రోజు మా విజయం. ఇది మా విజయం కాదు, మీ అందరి విజయం. మా మేనిఫెస్టోలో ఏదైతే మేము ప్రచారంలో చేసినామో దాన్ని డెవలప్ చేసి మీ ముందుకు వస్తాం. మళ్ళీ అందరికీ పేరు పేరున thank you. గెలిచినందుకు కంగ్రాచులేషన్. తొందరగా.
క్రాంతి కాలనీ వాసులకు, నా సహోదరులకు, నా అన్నదమ్ములకు, మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నన్ను ఇంత పెద్ద మెజారిటీతో మమ్మల్ని అందరినీ గెలిపించినందుకు మీకు అందరికీ నేను రుణపడి ఉంటానండి. ముఖ్యంగా మాకు ఈ విజయం వెనుక మా కొత్త కిషోర్ అన్న గారు, పురిశంకర్ అన్న గారు, ప్రభాకర్ అన్న గారు, సురేష్ అన్న గారు, ఇంకా మా మేడం ఇందిరా మేడం గారు, రమేష్ అన్న గారు, వీళ్ళందరూ సహకరించారండి.
సురేష్ అన్న, మేడం.
ఇంకా మీరందరి సహకారాలతోటే మేము ఇక్కడ గెలవగలిగామండి. కాలనీ 1 2 3 4 అందరూ చాలా సహకరించి మాకు ముందుకు తీసుకొచ్చి ఇంత మెజారిటీతో గెలిపించారు. ఇంకా ముందు కూడా మేము అన్ని విధాలుగా డెవలప్మెంట్కి, పార్క్ విషయాల్లో కానీ, కమ్యూనిటీ హాల్ భవనాలు లేవు మనకి, రోడ్స్ విషయంలో కానీ, ఇవన్నీ చాలా డెవలప్ చేసుకోవాలని మనకి ఎంతో ఉంది. ఎంతో మందికి ఇప్పుడు పిల్లలు ఆడుకోవడానికి పార్కులు లేవు, ఒక ఫంక్షన్ చేసుకోవడానికి కమ్యూనిటీ హాల్ లేదు, అలాగే పోస్ట్ ఆఫీస్కి ప్లేస్ ఉంది, లైబ్రరీకి ప్లేస్ ఉంది, ఇవన్నీ ఏవి జరగలేదు. ఇంకా కొన్ని చోట్ల మనకి ఇంకా చాలా వెనుకబడి ఉన్నామండి, 10 సంవత్సరాలు వెనుకబడి ఉన్నాము. మనకు స్ట్రీట్ లైట్స్ కూడా కొన్ని చోట్ల స్ట్రీట్ లైట్స్ లేవు, కొన్ని డ్రైనేజ్ సిస్టమ్స్ కూడా సరిగ్గా లేవు. ఇప్పుడు అవన్నీ ఇప్పుడు మార్చుకొని మనం బాగా చేసుకోవాలని కోరుతున్నాము. ఇప్పుడు మనం ఒక పెద్ద మార్పుతో ముందుకు వస్తున్నాము. నో కలెక్షన్స్, ఓన్లీ డెవలప్మెంట్, ఈ నినాదంతో మనం ముందుకు వెళ్తున్నాము. ఎవరు ఎవరింటికి వచ్చి అడిగినా కానీ మనం ఉన్నాము, మనం ఉండి ఖచ్చితంగా ధైర్యంగా పోరాడతాము. ఎవరు వచ్చి మన దగ్గర కలెక్షన్ కోసము, రూపాయి కోసము వచ్చి మన దగ్గర అడగాల్సిన అవసరం లేదు. మన అందరము ఈ విజయం అంతా మన క్రాంతి కాలనీ అన్నదమ్ములది, అక్క చెల్లెలది, అందరిదండి. దీనికి నేను చాలా రుణపడినానండి. చాలా చాలా ధన్యవాదాలు.
గౌరవనీయులైనటువంటి క్రాంతి కాలనీ ప్రజలకు, మీడియా మిత్రులకు, ఈ Gana TV మిత్రులకు పేరు పేరున కాలనీ తరపున కృతజ్ఞతాభివందనాలు తెలుపుతూ, ఈరోజు అనగా 9/2/25 రోజున క్రాంతి కాలనీ అభివృద్ధి కమిటీ ఎన్నికలు జరగడం జరిగింది. ఇటు ఎన్నికల కమిటీ ఈ ఎన్నికలు జరగడానికి ఎన్నో విధాలుగా కృషి చేసి ఎలాంటి పక్షపాతము లేకుండా మంచి వాతావరణంలో ఎలక్షన్లు జరిపించి మేము ఎన్నిక గావించడం అనేటువంటిది జరిగింది. ఎన్నికైనటువంటి సభ్యులు కాలనీ అభివృద్ధి కొరకు ఎలాంటి రాజకీయ పక్షపాతము లేకుండా మంచి సౌహృద్భావంగా కాలనీ అభివృద్ధికి, ప్రజల అభివృద్ధికి పాటుపడతారని ఆశిస్తూ మేము ఈ విధంగా వారి కొరకు కృషి చేయడము జరిగింది. నాతోని పనిచేసినటువంటి 16 మంది కమిటీ సభ్యులకు కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు. అందులో Shyam Sundar sir, Murali sir, Aravind sir, సిద్ధులు, శ్రీనులు, శ్రీనివాస్ సార్లు మరియు మిత్రులు అందరూ కూడా బాగా కష్టపడి రాత్రనక పగలనక కష్టపడి లిస్టులు తయారు చేయడము కానీ మిగతా పనులన్నీ చేయడం కానీ జరిగింది. కాబట్టి ఇది ఒక మంచి అభివృద్ధికి తోడ్పడుతుందని నేను ఆశిస్తూ ముగిస్తున్నాను.
మెజారిటీ ఒకసారి చెప్పండి సార్.
మెజార్టీ ఇప్పుడు
ప్రెసిడెంట్కి ఎట్లా వచ్చింది, జనరల్ సెక్రటరీ
ఉంది కదా, ఎవరో తీసుకున్నారు.
ఎన్ని ఓట్లు పోలైనాయి, ఎట్లా వచ్చింది ఒకసారి ఇది.
ఓట్లు 891, అందులో పోలైనటువంటి 782, 82లో అధ్యక్షునికి 416 రావడం జరిగింది. గెలిచినటువంటి జనరల్ సెక్రటరీ రంజిత్కు 425 రావడం జరిగింది. గెలిచినటువంటి కోశాధికారి చంద్రశేఖర్కు 415 ఓట్లు రావడం అనేటువంటిది జరిగింది. ఇందులో అధ్యక్షుని ఎన్నికల్లో చెల్లని ఓట్లు 9, జనరల్ సెక్రటరీలో చెల్లని ఓట్లు 15, కోశాధికారి ఓట్లలో చెల్లనివి 17గా నమోదు కావడము జరిగింది.
సో ఈ రోజు చూస్తే నిజంగా మంచితనము అనేది చెడు మీద ఎలా గెలిచిందో ఈ జనాలు రియల్గా వాళ్ళ హ్యాపీనెస్ చూస్తే చాలా చాలా సంతోషంగా ఉంది. ఎవరైనా ఒక రాజకీయ నాయకుడు ఒంటెద్ది పోకడతో పోతే ఎలా జరుగుతుంది అనే విషయానికి మా ప్రజలు, కంగిచర్ల క్రాంతి కాలనీ ప్రజలందరూ ముక్త కంఠముతో వ్యతిరేకతను ఎలా ఇచ్చారంటే ఈ ఓటు ద్వారా ఇచ్చారు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఇక ముందు కూడా ఎవరైనా సరే జనాలకు అందుబాటులో ఉంటేనే వాళ్ళు ఆదరిస్తారు. జనాలకు దూరంగా ఉంటే ఎలా గాలి పతంగిని విసిరి కొట్టారో అలా విసిరి కొడతారు అని జనాల హెచ్చరిక. కానీ మాకు మాత్రం అందరి మీద అభిప్రాయం ఉంది, సదభిప్రాయం ఉంది. అందరం ఒక్కటే, అందరం కలిసి ఈ క్రాంతి కాలాన్ని అభివృద్ధి పథంలోకి నడిపించాలని ముక్త కంఠముతో మేధావులు, రిటైర్డ్ ఎంప్లాయీస్, యువకులు, అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, తమ్ముళ్ళు అందరూ కూడా నిజాయితీ వైపు ఉన్నారని మరొక్కసారి ప్రూవ్ చేసుకున్నారు.
ఓకే.
వెల్ఫేర్ అసోసియేషన్ సామాన్య ఒక హౌస్ ఓనర్గా నేను మాట్లాడేది. నా పేరు సోమయ్య. మేము ఎప్పుడైతే మార్పు కావాలని, అభివృద్ధి జరగాలని చెప్పేసి మేము అదే ముక్తకంఠంగా మేము ముందుకెళ్ళి అభ్యర్థులు గెలిపించుకోవడం జరిగింది తప్పితే రాజకీయ కోణంలో మేము ఎప్పుడు కూడా ఆలోచించలేదు. ఇప్పటికైనా ఇంత పెద్ద యొక్క క్రాంతికారుల అసోసియేషన్ వెల్ఫేర్ అసోసియేషన్లో న్యాయమే గెలుస్తుందనే ఉద్దేశంతో మేము సామాన్య వ్యక్తులు గెలిపించుకున్నాము. రాజకీయంగా మేము పోలేదు, రాజకీయ అతీతంగా చైతన్యం తెచ్చుకున్నాం కాబట్టి ముందు ముందుగా గెలిచిన అభ్యర్థులతోటి మా అభివృద్ధి పనులు మొత్తం చేసుకొని తీరుతాము. రోడ్డు సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, వీధి లైట్ల సమస్య కానీ ఏదైనా సరే మేము ఈ గెలిచిన అభ్యర్థులను తోటి చేసుకుని తీరుతామని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. గెలిచిన అభ్యర్థులకు పేరు పేరున మా యొక్క నమస్కారం.
అనే మాట ఇక్కడ రావద్దు. ఎందుకంటే మనం కొన్ని లక్షలు పెట్టి కోట్లు పెట్టి ఇల్లు కొనుక్కున్నాం. ఇక్కడ ఇల్లు కొనుక్కున్న తర్వాత మనకు వచ్చి ఎక్కడి నుండో వచ్చి మీరు ఇక్కడ పరిపాలించడం అనేది కరెక్టే అని నేను చాలా మీటింగ్లలో విన్నాను. ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే మీరు నాన్ లోకల్ నాన్ లోకల్ అని అనడం జరుగుతుంది. ఆ వాటికి ఇంకోసారి మనం అననీయకుండా ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఘనంగా మనం ఓటింగ్ చేసుకున్నందుకు, మన పెద్ద క్రాంతిలో ఓటింగ్ జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది అసోసియేషన్ది. కాబట్టి నెక్స్ట్ కూడా చిన్న క్రాంతి కాలనీలో ఇదే విధంగా జరగాలి, ఇదే విధంగా ఘన విజయం సాధించాలని చెప్పేసి మన మీడియా వాళ్ళకి అందరికీ నమస్కారం చేస్తున్నాను. కాబట్టి చాలా విజయవంతంగా జరిగింది. పేరు పేరున పెద్ద క్రాంతి వాళ్ళ అందరికీ నా యొక్క నమస్కారములు. నమస్కారం.
Gana News good evening. నేను క్రాంతి కాలనీ ఒక ఓటర్గా మాట్లాడుతున్నాను. ఈరోజు జరిగిన ఎలక్షన్లో సామాన్యుల విజయం అనేది చాలా గర్వించగలిగినది. ఈ విజయం వెనుక చాలామంది కష్టపడ్డారు. దీనికి ప్రధాన సమస్య వచ్చేసి ప్రతి ఒక్క కాలనీలో, ప్రతి ఒక్క గల్లీలో ప్రతి ఒక్క ప్రాబ్లం ఉన్నది. ఈ ప్రాబ్లాన్ని వాళ్ళు సార్ట్అవుట్ చేసి అతి త్వరలో జనాలకు అనుగుణంగా సొల్యూషన్ ఇస్తారని ఎన్నుకున్నారు. కాబట్టి దానికి అనుగుణంగా మీ నిర్ణయాలు తీసుకోవాలని నా యొక్క విన్నపం. Thank you.
Shivashankar అన్న, ప్రభాకర్ అన్న,
శివశంకరన్న ప్రభాకర్.
అన్న.